ఏసయ్యా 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 ఏసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. ఏసయ్యా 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 ఏసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించిన, అన్యులే నన్ను అపహసించిన, ఆత్మీయులే నన్ను అవమానించిన, అన్యులే నన్ను అపహసించిన, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా. అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. మరణ ఛాయలు మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. మరణ ఛాయలు మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచినావా, నిన్ను గణపరుతునయ్యా. నన్ను బలపరచినావా, నిన్ను గణపరుతునయ్యా యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా. వంచెన వంతెన వదిగిన భారాన వసగక విసిగిన విసిరిన కెరటాన, వంచెన వంతెన వదిగిన భారాన వసగక విసిగిన విసిరే కెరటాన్ని నీ కలల కడ తీర్చినావా, నీ వలలో నన్ను మోసినావా. కలల కడ తీర్చినావా, నీ వలలో నన్ను మోసినావా యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
ఆత్మీయులే నన్ను అవమానించిన, అన్యులే నన్ను అపహసించిన, ఆత్మీయులే నన్ను అవమానించిన, అన్యులే నన్ను అపహసించిన, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా. అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. మరణ ఛాయలు మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. మరణ ఛాయలు మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచినావా, నిన్ను గణపరుతునయ్యా. నన్ను బలపరచినావా, నిన్ను గణపరుతునయ్యా. ఏసయ్యా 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 ఏసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. వంచెన వంతెన వదిగిన భారాన, వసగక విసిగిన విసిరిన కెరటాన, వంచెన వంతెన వదిగిన భారాన, వసగక విసిగిన విసిరే కెరటాన్ని నీ కలల కడ తీర్చినావా, నీ వలలో నన్ను మోసినావా. కలల కడ తీర్చినావా, నీ వలలో నన్ను మోసినావా. ఏసయ్యా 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 ఏసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా.